ఇంటికి తిరిగొచ్చి సుమిత్ర చెప్పిన నిజం విని జ్యోత్స్నా పారిజాతాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేసిన శివనారాయణ. ఇంతకు సుమిత్ర ఏం నిజం చెప్పింది? మరి శివనారాయణ జ్యోత్స్నా పారిజాతాన్ని ఇంట్లోంచి బయటకు గెంటేయడమేంటి? అసలు ఇంటికి తిరిగొచ్చినటువంటి సుమిత్ర తను ఎందుకు బయటకు వెళ్ళింది అనే విషయాన్ని ఏం చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక సుమిత్ర ఇంట్లోంచి వెళ్లిపోవడంతో దీప కూడా వెతకటం మొదలుపెట్టింది. దీపకు ఎవరైతే ఇంటికొచ్చి ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులన్నీ చక్కదిద్దడానికి ఇంట్లో శుభకార్యం జరగాలని చెప్పినటువంటి సిద్ధాంతి గారు ఉన్నారో ఆయన దీపను గుర్తుపట్టి ఆగి మరి దీపతోటి, నువ్వు వెళ్తున్న దారి కరెక్ట్, నీ రక్త సంబంధం కోసం నువ్వు వెతుకుతున్నావు, నీ కుటుంబంలో వచ్చే ప్రతి ఒక్క కలతని నువ్వే తీరుస్తావు, అంతేకాదు రాబోయేటటువంటి విపత్తును ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. నువ్వు వెతికేది నీకు మాత్రమే దొరుకుతుంది అని చెప్తారు. దాంతో ఇక దీప వెతకటం, సుమిత్ర దొరకటం అన్నీ జరిగిపోయాయి. అయితే సుమిత్రని ఇంటికి రమ్మని అడుగుతున్న దీపతోటి సుమిత్ర అయితే, నువ్వెందుకు, నువ్వు చెప్తే నేనెందుకు రావాలి, అసలు నీకెందుకు ఇదంతా అని చెప్పని అడగడం, దీప అయితే నువ్వు నా తల్లివి అని చెప్పి చెప్పడంతో సుమిత్ర ఆ మాట విని వెనక్కి తిరిగేలోపే ఇక దీప తల మీద బలంగా కొట్టే ప్రయత్నం జరగడం, దానికి సుమిత్ర అడ్డు వెళ్లడంతో సుమిత్ర తల మీద గాయం అవుతుంది. దాంతో ఇక సుమిత్రకు దెబ్బకు కట్టు కట్టిస్తారు దీప. అలా కట్టించిన తర్వాత దీపని సుమిత్ర అడుగుతుంది, చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్తే నేను ఎందుకు ఇంటికి రావాలి, అసలు నీకు మా కుటుంబం గురించి ఏంటి అంతా ఇది, నువ్వు నీ భర్త ఇంట్లోంచి వెళ్లకుండా ఎందుకు ఉండిపోతున్నారు, అసలు ఏం జరిగింది, నువ్వు నా కూతురువి అని చెప్పి నేను నీ తల్లిని అని చెప్పి నువ్వు అంటున్న ఆ మాటకు అర్థమేంటి అని అడుగుతుంది. ఇక అప్పుడు దీప జరిగింది మొత్తం సుమిత్రకు చెప్తుంది. అది విన్నటువంటి సుమిత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా కట్టుకథ, నా కూతురిని నాకు దూరం చేయటానికి నువ్వల్లుతున్న కథ కావ్యం ఇది అని చెప్పనంటుంది. కాదు, ఇదే నిజం, జరిగినటువంటి నిజం, గతంలో కలిసిపోయినటువంటి నిజం, ఆ చీకట్లో జరిగినటువంటి ఇదంతా కూడా పూర్తిగా ఆ చీకటే మింగేసినటువంటి నిజం, దీనికి ప్రత్యక్ష సాక్షి ఒకరు ఉన్నారు అని అంటుంది. ప్రత్యక్ష సాక్ష్య ఎవరు అని అడిగితే దాసు బాబాయ్. ఇదంతా జరుగుతున్నప్పుడు బాబాయ్ చూస్తూనే ఉన్నాడట. మీకు చెప్పాలి అనుకున్న ప్రతిసారి బాబాయికి తన కూతురు జీవితం గుర్తొచ్చింది. కానీ ఎదిగే కొద్దీ కూతురు ప్రవర్తన బాబాయికి నచ్చలేదు. ఇక సమయం వచ్చి విషయాన్ని బయటపెట్టాడు. అప్పటి వరకు ఈ ఇంటి వారసురాలు చనిపోయింది అనుకుంటున్నటువంటి పారిజాతం గారికి వారసురాలు బ్రతికే ఉందనే నిజాన్ని దాసుబాబాయ్ బయట పెట్టడంతో ఇక ఒక్కసారిగా ఆవిడ కూడా కంగారు పడింది. ఆ వారసురాలు జ్యోత్స్న జ్యోత్స్న తెలుసుకుంది. అప్పటి నుంచి ఆ వారసురాల్ని టార్గెట్ చేయటం మొదలుపెట్టింది. జరిగిందేంటో నీకు బాగా తెలుసు కదమ్మా అని అనగానే, నువ్వే నా బిడ్డవని నమ్మకమేంటి అని అంటుంది. అది నేను తెలుసుకోలేదు, బాబాయే చెప్పారు. నన్ను తీసుకెళ్లి పెంచినటువంటి కుబేర్ని ఆ రోజు ఆయన చూశారు. ఆ చూసినటువంటి ఆయన నా తండ్రి యొక్క ఫోటోని గీయించి ఆ ఫోటో ద్వారా మా అత్తయ్య చేతిలో ఉన్న ఫోటోని చూసి ఆయన గుర్తుపట్టి మొత్తానికి నేనే ఇంటి వారసురాలిని అనే విషయాన్ని ఆయన తెలుసుకున్నారు. అదే విషయాన్ని బావకు చెప్పాడు. బావ ఆ విషయం తెలిసిన తర్వాతే నన్ను మీ ఇంట్లోకి తీసుకొచ్చి నించోపెట్టాడు. నన్ను మీకు దగ్గర చేయటానికి తన ప్రయత్నం మొదలు పెట్టాడు అని చెప్పేసరికి ఇంత చేసిందా పారిజాతం అని చెప్పని అనుకుంటూ సుమిత్ర ఇక కూతురుతో పాటు ఇంటికి తిరిగి వస్తుంది. ఒకానొకప్పుడు దీపను తీసుకుని సుమిత్ర ఇంట్లోకి వచ్చింది. ఇప్పుడు సుమిత్ర దీప సుమిత్రను తీసుకుని ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టినటువంటి దీప ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంటిని ప్రక్షాళన చేయటం మొదలు పెడుతుంది. ఆ క్రమంలో భాగంగానే సుమిత్ర దశరథ్కి శివనారాయణకు జరిగింది మొత్తం చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతారు. షాక్ అవ్వడం మాత్రమే కాదు, అసలు పారిజాతం ఇంత ద్రోహం చేస్తుందని అనుకోలేదు అంటూ శివనారాయణ గారైతే పారిజాతాన్ని జ్యోత్స్నని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఇక జ్యోత్స్న తన కొత్త ప్రణాళికను రచించడం మొదలు పెడుతుంది. అదేంటంటే జ్యోత్స్న వైరాతో చేతులు కలుపుతుంది. అలా వైరాతో చేతులు కలిపిన జ్యోత్స్న ఇక జ్యోత్స్న రెస్టారెంట్స్ మీద తన కక్ష తీర్చుకోవటం మొదలు పెడుతుంది. మరి ఆ క్రమంలో జ్యోత్స్నకు దీపకు జరగబోయే యుద్ధంలో కార్తీక్ ఏ విధంగా నుంచోబోతున్నాడు, దీపకు అండగా తన ఫ్యామిలీ ఎంతవరకు నుంచోబోతోంది, మరి జ్యోత్స్న ఈ వైరంలో గెలుస్తుందా, కార్తీక్ అనుకున్నట్టుగా జ్యోత్స్న మారుతుందా, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.